కంపెనీ నష్టాల్లో ఉన్నందున మేం ఇకపై కొనసాగాలని అనుకోవడం లేదు. కంపెనీలో ఉన్న మా 50% వాటాను మరొకరికి అమ్మేయాలనుకుంటున్నాం అంటారు బోర్డు మెంబర్స్. ఎవరికి అమ్మాలనుకుంటున్నారు అని దశరథ అడిగితే వైరా ఎంట్రీ ఇస్తాడు. అతన్ని చూసి శివనారాయణ, దశరథ, జ్యోత్స్న షాక్ అవుతారు. మీరెవరికైనా షేర్స్ అమ్ముకోవచ్చు, కానీ ఇతనికి మాత్రం వద్దు అని అంటాడు దశరథ. కంపెనీ చేజారిపోయేలా ఉండడంతో మేనేజర్ వెళ్లి కార్తీక్కి చెప్తాడు. దాంతో కార్తీక్ తనని లోపలికి పిలవాల్సిందిగా స్లిప్ మీద రాసి శివనారాయణకు ఇవ్వమని చెప్తాడు. అది చూసిన శివనారాయణ వెంటనే కార్తీక్ ని లోపలికి రమ్మని పిలుస్తాడు. బోర్డు నియమ నిబంధనల గురించి కార్తీక్ భయపెట్టడంతో బోర్డు మెంబర్స్ షేర్స్ అమ్మడానికి వెనుకంజ వేస్తారు. తనని ఫూల్ని చేశారని జ్యోత్స్న రగిలిపోతూ ఉంటుంది. ఆఫీస్ బయట కార్తీక్ తో వైరా మాట్లాడతాడు. ఇదంతా గత ఎపిసోడ్ లో హైలైట్ గా జరిగింది. మరి అక్టోబర్ 11వ తేదీ 486వ ఎపిసోడ్ లో ఏం జరిగిందో చూద్దాం. నీతో నాకు ఎలాంటి వైరం లేదు, దశరథతో నేను తేల్చుకోవాల్సిన లెక్కలు చాలా ఉన్నాయి, నువ్వు అడ్డుపడద్దు అని కార్తీక్ వార్నింగ్ ఇస్తాడు వైరా. పడితే అని కార్తీక్ అడగ్గా, నువ్వు వెళుతున్న కారుని లారీ గుద్దొచ్చు, నీ ఫ్యామిలీ మీద ఎవరైనా అటాక్ చేయొచ్చు, నీకో చిన్న కూతురు కూడా ఉందని విన్నాను, కానీ మనం చేసే పనులకు ఫ్యామిలీ ఎఫెక్ట్ కాకూడదు కదా అని అంటాడు వైరా. నువ్వంటే భయపడే నలుగురిని చూసి అందరూ అలాగే ఉంటారని ఇలాంటి అంచనాకు వచ్చినట్లుగా ఉన్నావు, నాలాంటోడు నీకింకా తగల్లేదు అని అంటాడు కార్తీక్. నువ్వు నా కూతురు గురించి మాట్లాడావు కదా, ఊరికి పోతురాజు ఎలాగో నా ఫ్యామిలీకి నేనలాగా అని అంటాడు కార్తీక్. ఊరు జోలికొస్తే పోతురాజు కత్తి వాడతాడో లేదో కానీ నా ఫ్యామిలీ జోలికొస్తే ఈ పోతురాజు కత్తి వాడతాడు అని వార్నింగ్ ఇస్తాడు. ఫ్యామిలీ అంటే నా అన్న వాళ్ళంతా అందులో ఉంటారు, కంపెనీ ఎంప్లాయీస్ తో సహా అని అంటాడు కార్తీక్. నేను డ్రైవర్ని, కారు నడుపుతాను, కంపెనీని నడుపుతాను అని అంటాడు. తేడా వస్తే కారుని రిపేర్ చేస్తాను, కంపెనీని రిపేర్ చేస్తాను. నీలాంటి వాళ్ళు ఏదో చెయ్యాలని ఎవరినో గెలవాలని వస్తే వాళ్ళందరికీ సెండ్ ఆఫ్ ఇవ్వడానికి కార్తీక్ అనేవాడు సిద్ధంగా ఉంటాడు అని అంటాడు. వేలంపాటలో కూడా నేను నష్టపోవడానికి కారణం నువ్వేనని తెలుసుకున్నాను, నేను దేన్ని అంత తేలిగ్గా వదలను అంటూ వార్నింగ్ ఇస్తాడు వైరా. ట్రాన్స్ఫార్మర్ ని ముట్టుకుంటే చస్తారు, ఇప్పుడు నువ్వు ట్రాన్స్ఫార్మర్ ముందే ఉన్నావు అని వార్నింగ్ ఇస్తాడు కార్తీక్. తెలియకుండానే నేను గేమ్ మొదలు పెడితే 10 కోట్ల నష్టం వచ్చింది, ఇప్పుడు తెలిసి గేమ్ ఆడితే ఈసారి నష్టం డబ్బు రూపంలో ఉండదు అని వార్నింగ్ ఇస్తాడు కార్తీక్. మనం కలవడం ఇదే ఆఖరిసారైతే నీకిదే మంచిది అని కూడా అంటాడు. జ్యోత్స్న అక్క నిన్నెందుకు కలిసింది అని దాస్ అడుగుతాడు కాశీ. బయట ఫోన్లో మాట్లాడుతూ ఉంటే తనే ఎదురైంది, నీ జాబ్ గురించి అడిగింది అని అంటాడు దాస్. నీ మాటలు అస్సలు నమ్మేలా లేవు, జ్యోత్స్న అక్క నీ చేతుల్ని పట్టుకుని ఎందుకు బ్రతిమిలాడుతోంది అని ప్రశ్నిస్తాడు కాశీ. నేను నీ మాటలు వినలేదు, లేకపోతే ఏం మాట్లాడుకున్నారు అని అడిగేవాణ్ణి కాదు అని అంటాడు కాశీ. జ్యోత్స్న అక్క ఎలాంటిదో నాకు తెలుసు, తనకు అవసరం ఉంటేనే ఎవరితోనైనా మాట్లాడుతుంది, మనుషుల్ని అవసరానికి వాడుకుంటుంది, నేను ఆమె ట్రాప్ లో బలయ్యాను అని అంటాడు కాశీ. కానీ నిన్ను చూసి జ్యోత్స్నక్క భయపడ్డమేంటి, తనతో నువ్వేం మాట్లాడావు అని అడుగుతాడు.
ఖాళీగా ఉంటే ప్రతి విషయం గురించి ఆరా తీయాలనిపిస్తుంది. ముందు ఉద్యోగం సంగతి చూడమని కొడుకు చెప్తాడు దాస్. నాకు ఉద్యోగం లేదని, ఇకపై వస్తుందన్న నమ్మకం కూడా లేదని, కానీ నన్ను నమ్ముతున్న వ్యక్తివి నువ్వొక్కడవే అనుకున్నాను అని బాధపడతాడు కాశీ. నాకు జాబ్ లేదు, ఇంట్లో విలువ లేదు, నేనెందుకు పనికిరాని వాడినని మా ఆవిడ అనుకుంటోంది, కానీ నువ్వు కూడా అలాగే అనుకుంటున్నావు అని మండిపడతాడు. నీ కోపం మనుషుల మీద కాదు, ఉద్యోగం మీద చూపించు. ఊరికే భార్యని మామగారిని ఆడిపోసుకోవద్దు అని ఫైర్ అవుతాడు దాసు. వాళ్ళు మంచోళ్లు కాబట్టే నీకు ఉద్యోగం లేకపోయినా ఇంట్లో ఉంచుకున్నారు అని అంటాడు. అయినా అసలు తండ్రిగా నువ్వు నాకేం చేశావో ఆలోచించు అని నిలదీస్తాడు కాశీ. మా మామగారు తన కొడుకును వదిలేశాడు, నువ్వు నీ కొడుకును వదిలేశావు, నువ్వు కూడా చేతకాని తండ్రివే అని అనడంతో కాశీని కొట్టబోతాడు దాసు. ఇంతలో శ్రీధర్ వచ్చి దాసును ఆపుతాడు. ఈ మధ్య మా ఆయనగారికి కోపం వస్తోంది, ఏం మాట్లాడినా తనకు జాబ్ లేకపోవడం వల్లనే అనే అపోహలో ఉంటున్నాడు అని అంటుంది స్వప్న. మనం చేసిన పని ఎంతమందిని బాధ పెడుతోందో చూసావా అని కాశీకి క్లాస్ పీకుతాడు శ్రీధర్. దాస్ చాలా మంచోడని, అలాంటి వ్యక్తికి చెయ్యెత్తి కొట్టేంత కోపం వచ్చిందంటే నీ మాట అతని మనసుని ఎంతగా గాయపరిచిందో అర్థం చేసుకున్నావా అని అంటాడు శ్రీధర్. నువ్వు నా కోసం ఏం చేశావు అని ఏ తండ్రిని ఏ కొడుకు అడిగినా ఆ ప్రశ్నకు సమాధానం ఉండదు. నీకు కొడుకు పుట్టి వాడు నీ అంతైన తర్వాత ఇదే ప్రశ్న నిన్నడిగితే నువ్వు తట్టుకోలేవు అనంటాడు శ్రీధర్. మీ నాన్నకి నువ్వు తప్ప ఎవరూ లేరు అని చెప్పడంతో కాశీ బాధపడతాడు. ఒక వారంలో మీటింగ్ పెట్టుకుందామని బోర్డు మెంబర్స్ కి చెప్పానని జ్యోత్స్నతో అంటాడు శివనారాయణ. కంపెనీ మళ్లీ లాభాల్లోకి రావాలంటే ఓ నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చిందనంటాడు. సీఈఓగా నువ్వు కంపెనీని నడిపించలేవని అందరికీ అర్థమైపోయింది అని శివనారాయణ అనడంతో జ్యోత్స్న షాక్ అవుతుంది. బోర్డు మెంబర్స్ వద్దు అని చెప్పేలోగా నువ్వే రాజీనామా చేయి అని అనడంతో పారు, జ్యోత్స్న, సుమిత్ర షాక్ అవుతారు. వ్యాపారాలు చేసేటప్పుడు నష్టాలు లాభాలు రెండూ ఉంటాయి. మీరిద్దరూ కంపెనీని నడిపినప్పుడు, బావ సీఈఓగా ఉన్నప్పుడు నష్టాలు రాలేదా అని జ్యోత్స్న అడుగుతుంది. నష్టాలొచ్చినా కంపెనీ గ్రాఫ్ పడిపోలేదు, నిలబెట్టుకున్నాం అని అంటాడు దశరథ. నేను కూడా నిలబెట్టుకుంటాను అని జ్యోత్స్న అంటే అలాంటి నమ్మకం మన బోర్డు మెంబర్స్ కి కనిపించడం లేదు అని అంటాడు దశరథ. మీ మనవరాల్ని మీరే ప్రమోట్ చేయకపోతే అది మీకే అవమానం కాదా అని అడుగుతుంది జ్యోత్స్న. మీరంతా బావ ట్రాప్ లో పడిపోయారు అని అనగానే ఈ రోజు వాడే మనల్ని సేవ్ చేశాడు అని దశరథ చెప్తాడు. నీకు నీ కూతురు కంటే నీ మేనలుడే గొప్పగా కనిపిస్తున్నాడు అని జ్యోత్స్న అనడంతో దశరథ అవును అంటాడు. మన శత్రువు కంపెనీలోకి అడుగుపెట్టి మన మీద పగ తీర్చుకోవాలని చూస్తున్నాడు. 50% షేర్స్ తీసుకోమని నువ్వే వాడికి welcome పలికావు, కానీ కార్తిక్ కంపెనీ వైరా చేతుల్లోకి వెళ్లకుండా చేశాడు అని అంటాడు దశరథ. నువ్వు వెంటనే సీఈఓ పోస్టుకి రిజైన్ చెయ్యి అని దశరథ చెప్పగా చెయ్యను అంటుంది జ్యోత్స్న. నేను నీకిచ్చిన టైంలో 2 వారాలు గడిచిపోయాయి, నెక్స్ట్ బోర్డు మీటింగ్ లో కొత్త సీఈఓని అనౌన్స్ చేస్తాను అని శివనారాయణ చెప్పడంతో జ్యోత్స్న షాక్ అవుతుంది. బోర్డు ఎవరినైతే సీఈఓగా నిర్ణయిస్తుందో వాళ్లే ఈ సంస్థను నడిపిస్తారు అని అంటాడు. అప్పటి వరకు నాకు టైం కావాలి అని జ్యోత్స్న అడగడంతో శివనారాయణ సరేనంటాడు. నువ్వే సీఈఓగా రాజీనామా చేస్తే మంచిది అని దశరథ హితవు పలుకుతాడు. పరువు పోగొట్టుకోవడం కంటే పదవి పోగొట్టుకోవడమే బెటర్ అని సుమిత్ర అంటుంది. కాశీ అన్న మాటలతో బాధపడుతున్న దాస్ దగ్గరికి శ్రీధర్ వచ్చి కాఫీ ఇస్తాడు. కార్తిక్ గురించే నా బెంగంతా అని శ్రీధర్ అనడంతో వాడు బంగారం అని అంటాడు దాస్.
వాడేం చేసినా కారణం లేకుండా చేయడు అని దాస్ అనడంతో ఆ కారణం నీకు తెలుసా అని శ్రీధర్ ప్రశ్నిస్తాడు. నా కొడుకు శివనారాయణ గారింట్లో ఊడిగించేయడానికి కారణం ఏంటి అని అడిగితే దీప అంటున్నాడు. అగ్రిమెంట్ బ్రేక్ చేయకుండా ఎందుకుంటున్నాడో తెలియడం లేదు అని బాధపడతాడు శ్రీధర్. దీప కార్తీక్ సుమిత్రల కూతురు. ఆ ఇంటి వారసురాల్ని ఆ ఇంటికి చేర్చడానికి కార్తీక్ చేస్తున్న పోరాటం అని మనసులో అనుకుంటాడు దాస్. జ్యోత్స్న నిన్నెందుకు కలిసింది అని నిలదీస్తాడు శ్రీధర్. నీ కూతురు కళ్యాణికి కూతురు పుట్టి పురిట్లోనే చనిపోయింది. జ్యోత్స్న పుట్టిన హాస్పిటల్లోనే కళ్యాణికి ఆడబిడ్డ పుట్టింది కదా అని అడుగుతాడు శ్రీధర్. అవును, నేను హాస్పిటల్కి వెళ్లేసరికి బిడ్డ చనిపోయిందని మా అమ్మ చెప్పింది అని అంటాడు దాసు. బావకి అనుమానం మొదలైంది. దీన్ని నేను ఆపలేను అని మనసులోనే అనుకుంటాడు దాస్. కార్తీక్ని శివనారాయణ పిలిచి నేను భయపడ్డం చూశావా అని అడుగుతాడు. నాకు తెలిసి నువ్వు కూడా చూసుండవు అని అంటాడు కార్తీక్. కానీ ఈ రోజు నాలో భయాన్ని మొదటిసారి చూశాను. తల తీసుకోవడానికైనా సిద్ధపడతాను కానీ ఓటమిని మాత్రం వదులుకోను అని అంటాడు శివనారాయణ. యుద్ధాన్ని గెలిపించడానికి నువ్వు నా పక్కన నిలబడతావా, నన్ను యుద్ధంలో గెలిపిస్తావా అని అడుగుతాడు. ఈ సముద్రాన్ని నేను ఈదలేను, ఇప్పుడు నాకొక ప్లేయర్ కావాలి అని అంటాడు. ఇంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.